Hi, hello, welcome to Qube T V. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు మెడికల్ ఆక్యుపంచరిస్ట్ డాక్టర్ అక్షిత గోపిరెడ్డి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
రైట్, ఈరోజు ఏం రెమెడీ చూపిస్తున్నారు, అలాగే దేనికి రిలేటెడ్ చూపిస్తున్నారు, ఏ ప్రాబ్లం ఉంటే ఏ రెమెడీ వాడాలో చె- ఈరోజు చెప్పబోతున్నారు?
రైట్. ఇవాళ మనం ఫీమేల్స్‌లో హార్మోనల్ హెల్త్ ఎట్లా ఫుడ్‌తో రెగ్యులర్ నార్మలైజ్ చేసుకోవచ్చు.
ఎస్
ఇప్పుడు ఫీమేల్స్‌లో pcos, ఆహ్, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి సమస్య ఎక్కువగా చూస్తున్నాం.
ఎస్
ఇంకా మెన్సెస్ పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ, కొందరికి డిలేడ్ వస్తున్నాయి. కొందరికి ఒకటే మంత్‌లో టూ టైమ్స్ పీరియడ్స్. సో, అట్లా వాళ్ళందరి కోసం ఒక టిప్ అన్నమాట.
ఇవన్నిటికి ఒక డ్రింక్, ఒక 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 రెమెడీ.
హ్మ్. అంతే. హ్మ్.
రైట్, సో చూపిద్దాం, చూద్దాం మేడం.
హ్మ్. సో, ఫస్ట్ ఏంటి అనంటే ఫీమేల్స్‌కి ఎప్పుడైనా సరే ఎవ్రీ మంత్ పీరియడ్స్ వస్తాయి కదా! దాన్ని ఒక సైకిల్ అంటాం. పీరియడ్ నుంచి మళ్ళీ పీరియడ్ వచ్చేంత ఒక సైకిల్ అంటాం.
ఎస్
వన్ మంత్ ఉంటది కదా! సో, ఆ వన్ మంత్‌లో టూ పార్ట్స్ చేస్తాం. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అంటే పీరియడ్ వచ్చింది కదా! డే వన్ నుంచి డే ఫిఫ్టీన్ వరకు ఒక ఒక type of food. Day fifteen నుంచి మళ్ళీ పీరియడ్స్ వచ్చేంత వరకు ఒక type of food.
Okay okay
ఎందుకు అంటే ఫీమేల్స్‌లో హార్మోనల్ హెల్త్ ఎక్ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి. ఈస్ట్రోజన్ అని, ప్రొజెస్ట్రాన్ అని, ఓవ్యులేషన్ అప్పుడు మళ్ళీ అట్లా హార్మోన్స్‌ని బట్టి ఫుడ్ ఉంటదనమాట. సో, ఫస్ట్ ఫోర్టీన్ డేస్ అంటే ఫస్ట్ ఫోర్టీన్, ఫిఫ్టీన్ డేస్ ఏం చేస్తాము అనంటే ఆహ్, ఇవి పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడికాయ గింజలు ఉంటాయి కదా!
yes
ఇవి తీసుకోవాల్సి ఉంటది. ఇవి ఏంటి అంటే ఒక్క టేబుల్ స్పూన్.
ఓకే.
ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటి అనంటే ఫ్లాక్స్ సీడ్స్.
Flax seeds.
ఇది ఒక టేబుల్ స్పూన్. ఇవి రెండు ఏంటి అనంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కావాల్సిన హార్మోన్స్ అన్నీ ఇస్తాయి. ఆహ్, ఈస్ట్రోజన్ అంటాం. ఈస్ట్రోజన్ face అంటాం ఆ first fourteen fifteen days estrogen phase.
Okay, yes
So, ఇవి రెండు ఇవి రెండు ఫుడ్ కూడా ఆ హార్మోన్ని ఆహ్, కరెక్షన్ చేస్తదనమాట.
okay okay improvement చేస్తుంటుంది.
improve చేస్తది.
Yes.
And next ఆహ్, next half of the cycle ఉంటది కదా! దానికి ఏంటి అంటే ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తది. ఓకేనా? ఆ ప్రొజెస్ట్రాన్ ఏంటంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఆహ్, ఉండాలి, ఆహ్, ద ఆహ్, నిలబడాలి అంటే కూడా ప్రొజెస్ట్రాన్ హార్మోన్ చాలా ఎక్కువగా రావాలి.
నిలబడాలి.
అప్పుడే గర్భసంచిలో పొర బాగుంటదనమాట.
ఓకే.
సో, అట్లాంటి వాళ్ళకి నెక్స్ట్ ఏంటి అనంటే ఇవి సన్‌ఫ్లవర్ ప్రొద్దుతిరుగు పూలు అంటాం కదా! అందులో నుంచి వచ్చిన సీడ్స్ అన్నమాట.
ఎస్.
ఇవి one table spoon. And sesame అంటే నువ్వులు.
నువ్వు
నల్లవి తీసుకోవచ్చు, తెల్లవి తీసుకో ఇది కూడా వన్ టేబుల్ స్పూన్.
ఆప్షన్
హా! ఇవి నేనేం చేస్తానంటే మోస్ట్‌లీ రాగా మనకి ఎట్లా వస్తదో అట్లనే తీసేసుకోవాలి. దీన్ని ఫ్రై గాని, రోస్ట్ గాని అట్లా చేయకపోతే ఏంటి అంటే ఒక్కొక్కసారి మనం ఓవర్ హీట్ చేస్తే దీంట్లో న్యూట్రిషన్ పోతదనమాట.
పోతాయి. Yes.
So, as it is రాగా తీసుకుంటే ఏంటంటే న్యూట్రిషన్ బాగా ఉంటది.
సో అన్ని టేబుల్ వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి.
అన్నీ వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి.
ఓకే.
ఇందులో ఏంటంటే హార్మోనల్ హెల్తే కాకుండా zinc, good omega three fats అనమాట. వెజిటేరియన్స్‌కి ఫిష్ అట్లాంటివి తినరు కాబట్టి ఒమేగా ఆహ్, ఫ్యాటీ యాసిడ్స్ అనేది దొరకదనమాట. అట్లాంటి వాళ్ళకి ఫ్లాక్స్ సీడ్స్ హెల్ప్ అవుతది. పంప్కిన్ సీడ్స్‌లో జింక్ ఎక్కువగా ఉంటది. ఈ సెసమీలో కాల్షియం కూడా వస్తది.
ఎస్.
సో బోన్ హెల్త్ కూడా, ఇంకా మెగ్నీషియం, పొటాషియం లాంటి మినరల్స్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకి.
కానీ ఈ మధ్య కాలంలో ఇలాంటి ఒక లడ్డూస్ లేదంటే ఏదైనా ఒక డ్రింక్స్ కూడా వస్తుంది కదా మేడం, అంటే కంఫర్ట్ లేని వాళ్ళు అట్లా ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చా, లేకపోతే ఏది బెస్ట్ రిజల్ట్ వస్తుంది అంటే ఇలా రా అయితే బెస్ట్?
హ్మ్. హ్మ్. చేసుకోవచ్చు. రా అయితే న్యూట్రిషన్ ఎక్కడికి పోదు, అట్లాగనే ఉంటది. సో బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
రైట్. సో విన్నారు కదా, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేసినట్లయితే ఈ రెమెడీని యూజ్ చేయండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.